హాయ్ అండి, మా అబ్బాయి వాళ్ళ ఇంటికాడ అమెజాన్ నుంచి ఒక ఆర్డర్ పెట్టుకున్నామండి. అదేంటంటే స్టీల్ ఇడ్లీ పాత్ర అండి. అల్యూమినియం వాడొద్దు అంటున్నారు కదా, ఇదైతే డిష్ వాషర్లో కూడా పెట్టుకోవచ్చు. ఇడ్లీ పాత్ర అయితే చాలా బాగుందండి, చాలా వెయిట్ ఉంది. ప్లేట్లు కూడా చాలా మందం ఉండయండి. ఇడ్లీ పాత్ర చాలా అసలు ప్లేట్లు కానీ ఇడ్లీ అసలు చూడండి, పక్కన హ్యాండిల్స్ కూడా రబ్బర్ రాలేదు. హ్యాండిల్కి కూడా పైన మూతకు కానీ కింద పక్కన హ్యాండిల్కి కానీ అంతా స్టీలే వచ్చింది. పాత్ర మాత్రం కింద సట్టి మోడల్లో దేశ మోడల్లో ఉంది. మనం కర్రీ చేసుకునే దేశాలాగా. ప్లేట్లు చూడండి, 6 ఇడ్లీ వస్తాయి. 3 ప్లేట్లు వచ్చినాయి. మూత అయితే చాలా మందంగా ఉందండి మూత. ప్లేట్లు కూడా చాలా మందంగా ఉండయి. ఆ పలసగుండయి అనుకోండి అంచులు బగ్గులుతాయి. ఈ అట్ట కాదండి, పాత్ర మందంగా ఉంది, ప్లేట్లు మందంగా ఉండయి. ఈ ఇడ్లీ పాత్రలో అండి స్వీట్ పొటాటా, స్వీట్ కాను, ఆలు దుంపలు కూడా పెట్టుకోవచ్చు, ఆవిరి మీద ఉడకబెట్టుకోవచ్చు. ఈ 3 ప్లేట్లు 3 ఆర్లు 18 ఇడ్లీ వస్తాయి. పాత్ర అయితే చాలా బాగుందండి. అసలు మనకి ఎవరన్నా ఇంటికి నలుగురు మనుషులు వచ్చినప్పుడు రైస్ పెట్టుకొని కానీ, పులిహార వండుకోవటానికి, పులిహార కలుపుకోవటానికి కానీ అసలు పాత్ర అయితే చాలా బాగుంది. మనకి అన్నిటికీ 2 in 1గా కూడా వాడుకోవచ్చు. సాంబార్ ఏదన్నా ఇంట్లో ఫంక్షన్ జరిగినప్పుడు సాంబార్కైనా రైస్కైనా ఇట్లా ఇడ్లీ పెట్టుకోవచ్చు. పైన ఆవిరి మీద ఏమన్నా పెట్టుకోవచ్చు. ఇడ్లీ పాత్ర అయితే చాలా బాగుంది. హ్యాండిల్స్ అన్నీ కూడా స్టీల్ వచ్చినాయి. పాత్ర మోడల్ కూడా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్.